కాపాడండి బంగ్లాదేశ్ లో హిందువుల మాన ప్రాణ ఆస్తులను, కాపాడండి బంగ్లాదేశ్ లో హిందువుల మాన ప్రాణాలను, కాపాడండి బంగ్లాదేశ్ లో హిందువుల మాన ప్రాణాలను. భారత్ మాతా కీ జై, జై మాతా. కాపాడండి బంగ్లాదేశ్ లో హిందువుల మాన ప్రాణాలను, కాపాడండి బంగ్లాదేశ్ లో హిందువుల మాన ప్రాణాలను, బంగ్లాదేశ్ లో హిందువుల మాన ప్రాణాలకి ఐక్యరాజ్య సమితి వెంటనే చర్యలను, బంగ్లాదేశ్ లో హిందువుల మాన ప్రాణాలు కాపాడుటకు ఐక్యరాజ్య సమితి వెంటనే చర్యలను, కాపాడండి, కాపాడండి బంగ్లాదేశ్ లో హిందువుల మాన ప్రాణాలను. హిందువులపై జరుగుతున్నటువంటి అరాచకాలు, హిందువులపై జరుగుతున్నటువంటి దాడులు, బంగ్లాదేశ్ హిందువులకి ఈరోజు ప్రాణాలకు రక్షణ లేదు, మానాలకు రక్షణ లేదు, ఆస్తులకు రక్షణ లేదు. ఇంత జరుగుతున్నప్పటికి కూడా ఈ దేశంలో సెక్యులరిస్టులను చెప్పుకునే వాళ్ళు, ఈ దేశంలో జై పాలస్తీనా అని చెప్పి ఊరేగింపులు చేసిన వాళ్ళు, వాళ్ళందరూ కూడా నోర్లు మోగపోయినాయి. హిందువుకి ఈ దేశంలో అన్యాయం జరిగినా, హిందువు ఎక్కడున్నా అన్యాయం జరిగినా వారి గురించి ఎలుగెత్తి చాటే దానికోసం సెక్యులరిజం పేరుతో ఎవరు కూడా ముందుకు రాని సందర్భంలో హిందూ చైతన్య వేదిక పేరుతో ఈరోజు హిందూ సంఘాల పిలుపు మేరకు నెల్లూరు నగరం నందు నిరసన ప్రదర్శన చేస్తూ బంగ్లాదేశ్ హిందువులకి మద్దతుగా, బంగ్లాదేశ్ హిందువులకి ఐక్యంగా మేమున్నాం మీ వెనకని చెప్పి వారికి ఒక భరోసా ఇచ్చేదానికోసము నెల్లూరులో ఈరోజు ఊరేగింపు చేయడం జరుగుతుంది. దేశం మొత్తం పైన కూడా ఈ విధమైన నిరసన ప్రదర్శనలు, వారి మద్దతు ప్రదర్శనలు జరుగుతున్నాయి. మిత్రులారా, ఈ దేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు పంతొమ్మిది వందల నలభై ఏడో సంవత్సరంలో బంగ్లాదేశ్లో సుమారుగా ఇరవై ఎనిమిది శాతము హిందువులుంటే ఈరోజు ఈ అరవై ఆరు ఆరు దశాబ్దాల తర్వాత బంగ్లాదేశ్లో పరిస్థితి ఏంటి అంటే ఎనిమిది శాతానికి పడిపోయింది. ఇరవై ఎనిమిది కాదు, ఇరవై రెండు శాతం ఉంటే ఈరోజు ఎనిమిది శాతానికి పడిపోయింది. సుమారుగా పదమూడు పాయింట్ ఒక మిలియన్ జనాభా హిందువులు ఉన్న జనాభా ఈరోజు పదకొండు మిలియన్లు వెళ్ళిపోయి కేవలం రెండు మిలియన్ల హిందూ జనాభా మాత్రమే బంగ్లాదేశ్లో మిగిలి ఉన్నది. ఏమాత్రము సంబంధం లేని హిందుత్వానికి ఏమాత్రము సంబంధం లేని ఈ రిజర్వేషన్ల పోరాటంలో హిందువుల్ని టార్గెట్గా చేసుకొని, హిందూ మహిళల్ని టార్గెట్గా చేసుకొని పదమూడేళ్ల బాలికని సామూహిక అత్యాచారము చేసి చెట్టుకి తలకిందులుగా తలక తగల కట్టినటువంటి నరహంతకులుగైనటువంటి బంగ్లాదేశ్లో ఎవరైతే ఈ నిరసనకారులు ఉన్నారో వారికి సరైన శిక్ష పడాలి, వారికి సరైన బుద్ధి చెప్పాలి. అదేవిధంగా బంగ్లాదేశ్కి ఎంతో పేరు తెచ్చినటువంటి సంగీత కళాకారుడు రాహుల్ ఆనంద్ ఇంటికి నిప్పంటించారు. సుమారుగా మూడు వేల సంగీత వాయిద్యాల్ని తగలెట్టడం జరిగింది. అదేవిధంగా ఖబర్ పత్రిక విలేకరైనటువంటి జర్నలిస్టు ప్రదీప్ భౌమిక్ అనే అతన్ని, అతనితో పాటు ముగ్గురిని దాడి చేసి నిర్దాక్షిణ్యంగా హత్య చేయడం జరిగింది. షేక్ హసీనాని వ్యతిరేకిస్తూ జరిగిన పోరాటంలో హిందూ విద్యార్థులు పాల్గొన్నప్పుడు కూడా వారి ఇళ్లు కూడా దోచుకోవడం జరుగుతున్నది. ఈరోజు దేవాలయాలు, ఇళ్ళు, వ్యాపార వ్యాపారాలపై దాడులు, మహిళలపై అత్యాచారాలు, అనేక మందికి ఆదుకొని అక్షయ పాత్ర ద్వారా అనేక మందికి కడుపు నిండా భోజనం పెడుతున్నటువంటి ఇస్కాన్ దేవాలయాన్ని నాశనం చేసి దాన్ని తగలబెట్టే తగలబెట్టడము, ఇట్లా సాంస్కృతిక సంబంధాలు, హిందూ సాంస్కృతిక సంబంధాలు ఉండే అన్ని ఆస్తులపైన కూడా వాళ్ళు దాడులు చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా రంగపూర్ సిటీ కార్పొరేషన్ కౌన్సిలర్గా పనిచేస్తున్న హర్దన్ రాయ్ అనే అతన్ని నిట్ట నిలువున కాల్చి చంపాడు. దాంతోపాటు మరో కార్పొరేటర్ కాజోల్ రాయ్ని కూడా కాల్చి చంపారు. చిట్టగాంగ్లో నవగ్రహ బరి అనే ఆలయాన్ని కాల్చి తగలబెట్టారు. అదేవిధంగా రోజుపూర్లో ఒక హిందూ హిందూ బాలికని చెట్టుకు వేలాడదీశారు. దీనికి ఏం చెప్తున్నారంటే వాళ్ళు మూడు పదాలు మనకు నేర్పిస్తున్నారు. ఈరోజు పాతయే మళ్ళీ కూడా గుర్తు చేస్తున్నారు. ఈ దేశంలో ఉండే కాఫీర్లందరినీ కూడా మేము ఇదే విధంగా హింసిస్తాము, ఇదే విధంగా దోచుకుంటాము, ఇదే విధంగా మానభంగం చేస్తాము. కాఫీర్లంటే ఎవరైతే ఇస్లాముని ఇస్లాముని నమ్మరో వాళ్ళని మేము కాఫీర్లుగా భావిస్తాము. ఇస్లాముని నమ్మని వాళ్ళని, ఇస్లాముని అనుసరించే వాళ్ళని బంగ్లాదేశ్లో ఉండేదానికి లేదు, వాళ్ళని తరిమి తరిమి కొడతాము, ఈ విధంగా ఆస్తులు దోచుకుంటామని చెప్పి చెప్తున్నారు. అంతేకాకుండా గనీమత్ గనీమత్ అంటే బహుమతి పొందినట్టు మేము భావిస్తున్నాము. ఈ ఈ యుద్ధ ఈ మత ప్రాతిపదికన జరుగుతున్న యుద్ధంలో మాకు చిక్కిన స్త్రీలని మేము గనీమత్గా భావిస్తున్నాము. చట్టబద్ధంగా అనుమతించబడినటువంటి బహుమానం వాళ్ళు దాన్ని జయాజ్ అంటారు, కాబట్టి జయాజ్గా మేము భావిస్తున్నామని చెప్పి ఈ మూడు పదాలతో హిందూ మాన ప్రాణాలని ఆస్తులు దోచుకుంటూ ఉన్నారు జమాతే ఇస్లామీ హిందూ అనేటటువంటి ఒక సంస్థ యొక్క నాయకత్వాన. కాబట్టి ఈ సందర్భంగా హిందూ బంధువులు ఎవరైతే బంగ్లాదేశ్లో ఇబ్బందులు పడుతున్నారో వారికి వెన్నుదన్నుగా నిలబడాలి. అదేవిధంగా ఆ విధంగా పక్కనున్న దేశాల్లో మైనార్టీలుగా ఉన్నటువంటి హిందువులు, క్రైస్తవులు, బౌద్ధులు, జైనులు ఎవరైతే అక్కడ మైనార్టీలుగా ఉండడం వల్ల హింసించబడుతున్నారో, వాళ్ళ ఆస్తులు దోచుకోబడుతున్నాయో, వాళ్ళ ఆస్తులు నాశనం చేయబడుతున్నారో, వాళ్ళ మహిళలు చేర్చబడుతున్నారో వాళ్ళకి ఆశ్రయం కల్పించేదానికి సిఏఏ ప్రవేశపెట్టబడింది ఈ దేశంలో.
సిఏఏని వ్యతిరేకించినటువంటి కళ్ళున్న కబోదులంతా కూడా ఈరోజు కళ్ళు తెరిచి చూడండి. సిఏఏ వల్ల ఏ విధంగా అయితే మైనార్టీలు చుట్టుపక్కల ఉండే దేశాలలో ఇబ్బంది పడుతున్నారో వారికి ఇక్కడ ఆశ్రయం కల్పించే దానికోసం, వారికి ఇక్కడ సభ్యత్వాన్ని ఇచ్చేదానికోసం సిఏఏ వచ్చింది. కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరిచి మన చుట్టుపక్కల ఉండే దేశాల్లో ఉండే మైనార్టీని కాపాడుకునే దానికోసం సిఏఏని సమర్థించండి. బంగ్లాదేశ్లో హిందువుల మాన ప్రాణాలు, ఆస్తులు కాపాడబడాలని చెప్పి దీనికి వెంటనే ఐక్యరాజ్య సమితి చొరవ తీసుకొని దీనిపైన వెంటనే యాక్షన్ తీసుకోవాలని చెప్పి కూడా ఇందు మూలంగా డిమాండ్ చేస్తున్నాము. భారత్ మాతాకి.
జరుగుతున్నటువంటి ఘోరాలకు నిరసనగా మనం ఈ యొక్క ర్యాలీని ప్రారంభిస్తున్నాము. దానికి ముందుగా మన ప్రాంత కుటుంబ ప్రబోధన ప్రముఖు శ్రీ పుట్టా శేషు గారు మనకి బంగ్లాదేశ్ జరుగుతున్నటువంటి అకృత్యాలపై మనకి కొన్ని విషయాలు తెలియజేస్తారు.
ఏడు మంది మాత్రమే మిగిలారు. మిగతా పదిహేను మంది పారిపోయారా, చచ్చారా, మతం మారారా? రెండు మూడే మార్గాలు: చంపడమో, మతం మార్చడమో, పారిపోయి రావడమో. ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. అక్కడ ప్రభుత్వం మార్పుకి హిందూ సమాజానికి సంబంధం ఏమీ లేదు. బిఎన్పి ఉంది, బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ, ఖలీదా జియా. ఆమెకి ప్రభుత్వం కావాల్సింటే పరిపాలన చేసుకోవచ్చు, దానికి ఎవరు హిందువులు అడ్డు పెట్టడంలా. హసీనా గెలిచింది, ఐదు ఐదు పర్యాయాల వరుసగా గెలుస్తూ వస్తుంది. ఆమె కూడా ఎట్లా మిగిలింది? ఆమె లండన్లో ఉంది కాబట్టి బతికిపోయింది. వాళ్ళ నాన్నని పద్దెనిమిది మంది వాళ్ళ కుటుంబ సభ్యులందరినీ కూడా వాళ్ళ ఇంట్లోనే కాల్చి చంపారు. ఆ షేక్ హసీనా, ఆమె సోదరిద్దరు మాత్రం ఏదో పని మీద లండన్ వెళ్ళి ఉన్నారు కాబట్టి వాళ్ళిద్దరు బతికారు. తర్వాత వచ్చి భారతదేశంలో ఉండినారు. తర్వాత వెళ్ళి అక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలిగారు. విదేశీ చొరబాట్లు చాలా అధికంగా ఉన్నాయి. మరి ఈ మధ్యన మన కోర్టులు కూడా చాలా తెలివైన తీర్పులు చెప్తున్నాయి. రైల్వే స్థలాల్లో ఆక్రమించుకుని కూర్చొని ఉంటే ఖాళీ చేయించడానికి రైల్వే యంత్రాంగం ప్రయత్నం చేస్తూ ఉంటే కోర్టు ఏం చెప్పిందంటే, దశాబ్దాల నుంచి ఉన్నారు వాళ్ళు, వాళ్ళని పక్కకు పంపిస్తే ఎట్లా అంట. అక్రమంగా ఈ దేశంలో రాణిస్తుంది అసలు? మీరు ఇంగ్లాండ్ పోగలరా? ఇంకొక యూరోపియన్ కంట్రీలో అక్రమంగా ఉండడానికి అవకాశం ఉందా? వీసా లేకుండా ఎత్తి జైల్లో పడేస్తారు. ఈ దేశం ధర్మశాస్త్రం లాగా అందరూ రాణిస్తున్నారు. ఈ యూరోపియన్ దేశాలు కూడా, ఫ్రాన్స్ కావచ్చు, ఇంగ్లాండ్ కావచ్చు, తిరగబడుతున్నాయి. శరణార్థుల పేరుతో మా దేశంలోకి వచ్చి చేస్తున్నారు. బంగ్లాదేశ్ లో ఏం జరుగుతుందో బెంగాల్ కూడా అదే జరుగుతుంది. ఎన్నికల సమయంలో రాజకీయం పేరుతో అక్కడ కూడా అత్యాచారాలు, అత్యాచారాలు, తగలబెట్టాలు జరుగుతున్నాయి. ఈ రోజున బంగ్లాదేశ్ లో ప్రభుత్వం మార్చుకోవడం వాళ్ళ ఇష్టం. అది ప్రజలు ప్రజాస్వామ్యబద్ధంగా హసీనా ఎన్నికైంది, అత్యధిక మెజారిటీతో ఎన్నికైంది. కానీ అమెరికాకి ఇష్టం లేదు, చైనాకి ఇష్టం లేదు. కాబట్టి దొడ్డిదారున రిజర్వేషన్ పేరుతో వస్తే ఏం చేసింది హసీనా? ఎవరైతే బంగ్లాదేశ్ ఏర్పాటు కోసం ముక్తి వాహిని పేరుతో ప్రయత్నం చేసి ఉద్యమాలు చేసి ప్రాణాలు కోల్పోయి ముప్పై లక్షల మంది చనిపోయారు ఆ రోజున. సుమారు మూడు లక్షల మంది అత్యాచారాలకు గురయ్యారు గురయ్యారు బంగ్లాదేశ్ ఏర్పాటు సమయంలో. వీళ్ళంతా హిందువులే దాదాపుగా. ఎవరు చంపినా వీడే, గొర్రెనే కసాయవాడు. బలం ఉండాలి, బలం లేకపోతే గొర్రెని బలిచ్చినట్టు బలిచ్చి పారేస్తారు. అట్లా జరిగినప్పుడు ఈ మధ్యకాలంలో ఆ ముక్తి వాహిని ఎవరైతే ఉద్యమాలు చేశారో వాళ్ళని దేశం కోసం స్వతంత్ర సమర యోధుల కింద గుర్తించి ముప్పై శాతం రిజర్వేషన్లు హసీనా ప్రభుత్వం ఇచ్చింది. దానికోసం ఉద్యమం జరిగింది. ఆ తర్వాత కోర్టు తీర్పు ప్రకారం దాన్ని మళ్ళా ముప్పై శాతం కాకుండా ఐదు శాతానికి తగ్గించారు. ముప్పై శాతం వద్దు, ఐదు శాతం చాలు అని చెప్పి. విద్యార్థుల ఉద్యమం అయితే దేశంలో హిందూ సమాజం కూడా క్రైస్తవులు కానీ బౌద్ధులు కానీ హిందువులందరూ కూడా కలిసి బయలుదేరినారు. నిన్న ఢాకా ప్రధాన నగరాలన్నింటిలో కూడా వేలాది మంది ఒక్కసారిగా ఆడవాళ్లు మగవాళ్ళు వీధుల్లోకి వచ్చి, ఇది మా దేశం, దేశం అయినప్పటి నుంచి ఇక్కడే ఉన్నాం మేము, మేము దేశ అభివృద్ధికి పాటుపడుతున్నాం, ఎవరిని ఇబ్బంది పెట్టలేదు, మా మీద ఎందుకు దాడి చేస్తారు, దీన్ని సహించలేదు, మీ యొక్క అత్యాచారాలకు భయపడి హత్యాచారాలకు భయపడి పారిపోయే ప్రసక్తే లేదు, చస్తాం, అవసరమైతే ఇక్కడే ఉంటాం అని చెప్పి తిరగబడి నిలబడ్డారు. అక్కడ ప్రధానమంత్రి నివాసం ముందర నిరసన తెలియజేశారు. ప్రపంచ మీడియా అంతా కూడా కవర్ చేసింది. ప్రధాన నగరాలు అన్ని చోట్ల కూడా ప్రతి చోట కూడా ఆడవాళ్ళు మగవాళ్ళు ఒక చోట కాళికా దేవాలయం మీద దాడి చేయడానికి వచ్చారు. కాళికా దేవి దగ్గర ఒక మంచి కత్తి ఉంటుంది. ఆ కత్తి తీసుకుని ఒక ఆడబిడ్డను తిరగబడింది. మా దేవాలయం ధ్వంసం చేస్తారు, కాళికా చేతిలో కత్తి తీసుకుని తిరగబడింది. కాబట్టి ఇటువంటి అక్కడ కూడా భయపడలేదు ప్రజలు. ఇదే పరిస్థితి మిగతా దేశాల్లో కూడా ఎక్కడెక్కడ యుఎస్ లో కావచ్చు, అమెరికాలో కానీ ఇంగ్లాండ్ లో కూడా హిందూ ప్రజలు దీనికి సానుభూతిగా మద్దతుగా ఉద్యమాలు చేస్తున్నారు.
మిత్రులారా, ఇవాళ బంగ్లాదేశ్లో గత కొంతకాలంగా జరుగుతున్న హిందువుల మీద జరుగుతున్న నరమేధానికి వ్యతిరేకంగా బంగ్లాదేశ్లో హిందువులకి మద్దతిచ్చే విధంగా ఈ ర్యాలీ ఇవాళ హిందూ చైతన్య వేదిక ఆధ్వర్యంలో జరగబోతా ఉంది. ఇదే మన దౌర్భాగ్యం ఏంటంటే బంగ్లాదేశ్లో ఇంత మారణ హోమం జరుగుతుంటే ఎవరు మాట్లాడరు. పాలస్తీనా ఇజ్రాయెల్ కొట్టుకుంటే మాట్లాడతారు, అలాగే రష్యా ఉక్రెయిన్ యుద్ధం జరిగితే మాట్లాడతారు. అయితే మనకి మొదటి నుంచి కూడా మన నాయకులందరూ నేర్పించింది ఏంటంటే అహింసో పరమో ధర్మః అని చెప్పేసి ఆ వాక్యం చెప్పి మనల్ని హిందువులందరినీ కూడా ఎటు చేతకాని వాళ్ళుగా చేశారు. అయితే ఇప్పుడు టైం వచ్చింది, ధర్మహింస తదైవచ, ధర్మహింస తదైవచకి టైం వచ్చింది. కాబట్టి ప్రతి హిందువు కూడా హిందువుకి ఏదన్నా అవమానం జరిగినా, హిందువుకి ఏదన్నా నష్టం జరిగినా, హిందువుకి ఏదన్నా బాధ జరిగినా రోడ్డు మీదకి వచ్చి ఈ విధంగా నిరసన తెలపాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి ఈ ఈ యొక్క కార్యక్రమము బంగ్లాదేశ్లో హిందువులకు మద్దతుగా చేస్తున్నాం. పూర్తి హిందూ సమాజం కూడా బంగ్లాదేశ్లో హిందువులకి మద్దతుగా నిలబడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఈరోజు ఏదైతే బంగ్లాదేశ్లో హిందూ బంధువులపై, హిందూ సోదరీమణులపై జరుగుతున్నటువంటి దమనకాండని నిరసిస్తూ ఈరోజు హిందువులంతా ఐక్యంగా వారికి మేమున్నామన్నటువంటి సంఘీభావాన్ని తెలియజేస్తూ వారిలో మనోధైర్యాన్ని కలిగించేంత ఒక ప్రయత్నంలో భాగంగా ఈరోజు నెల్లూరు నగరంలో హిందూ చైతన్య వేదిక ఆధ్వర్యంలో అన్ని హిందూ సంఘాల సమన్వయంతో ఈరోజు నిరసన ర్యాలీని హిందూ ఐక్యతా ర్యాలీ పేరుతో నిర్వహిస్తా ఉన్నాం. ఈరోజు ఏదైతే బంగ్లాదేశ్లో నిన్న మొన్నటి వరకు దాడులకు గురైనటువంటి మహిళలు ఈరోజు విద్యార్థులు ఈరోజు తిరగబడుతూ ఉన్నారు. ఈరోజు మహిళలు అపర కాళీలై వారి పైన విరుచుకుపడేటువంటి చైతన్యం ఈరోజు హిందూ సమాజంలో వస్తా ఉంది. ఈరోజు వీరభద్రుల్లాగా వీరత్వాన్ని చూపించేటువంటి హిందూ వీరులు ఈరోజు పుట్టుకొస్తా ఉన్నారు. కాబట్టి ఈరోజు స్వామి వివేకానంద చెప్పినట్టు ఈరోజు సమాజానికి అవసరమైంది బృందావనంలో ఈరోజు మురళీగానం చేసేటువంటి కృష్ణుడు కాదు, కురుక్షేత్రంలో పాంచజన్యం పూరించేటువంటి కృష్ణుడే ఈరోజు స్ఫూర్తిగా హిందూ సమాజం పనిచేసి ఈరోజు ధర్మ స్థాపన చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి అదే లక్ష్యంగా పనిచేయడం కోసమే ఈ యొక్క నిరసన ర్యాలీని చేపడతా ఉన్నాం.
ఖండించాలి, ఖండించాలి బంగ్లాదేశ్ హిందువులపై దాడులను ఖండించాలి, ఖండించాలి హిందువులపై.
ఖండించాలి బంగ్లాదేశ్ లో హిందూ ఆలయాలపై దాడులను ఖండించాలి, ఖండించాలి బంగ్లాదేశ్ హిందూ ఆలయాలపై దాడులను ఖండించాలి, ఖండించాలి బంగ్లాదేశ్ లో హిందూ హిందూ దేవాలయాలపై దాడులను.
జరిగితే హిందువులకి వాళ్ళు హిందూ దేశం పరిగెత్తుకొస్తారు. ఇక్కడే హిందువులు హిందువులకి ఏమైనా జరిగితే మనం అక్కడికి పారిపోతాం. మన దేశం అంటే ఉంటే కదా. కాబట్టి ఈ దేశాన్ని హిందువులు ఐకమత్యంగా ఉంటాం, హిందువులు చక్కగా వాళ్ళు కలిసి ఉంటాం, డెవలప్ చేసుకుంటాం. ప్రపంచానికి హిందూ జాతే అన్నారు కదా, భారతదేశాన్ని విశ్వగురువు చేయాలని చెప్పి, అది కేవలం హిందువుల ద్వారా సాధ్యం. కాబట్టి మనం బంగ్లాదేశ్ జరిగినటువంటి ఆ ఘటన నుంచి మనం నేర్చుకోవాల్సిన పాఠం, ఎరంగా హిందువులు ఐకమత్యంగా ఉండాలా, హిందువులు చక్కగా వాళ్ళు సంఘటిత శక్తి. హరే కృష్ణ.
జై బోలో హనుమాన్ కి, జై బోలో హనుమాన్ కి, జై బోలో హనుమాన్ కి.
ఏదైతే జరుగుతోందో అవన్నీ కూడా ప్రతి ఒక్కళ్ళు గమనిస్తున్నారు. ఈరోజు సోషల్ మీడియాలో ప్రతి ఒక్కళ్ళు గమనించి మాకెందుకులే అని ఊరుకుంటే మన దుస్థితి ఏంటో ఒకసారి ఆలోచించండి. ఆడవాళ్ళ మాన ప్రాణాలని దోచుకుంటూ అతి కిరాతకంగా హింస పెడుతున్నటువంటి బంగ్లాదేశ్లో ఉన్నటువంటి ఆ ముష్కరుల్ని ఏం చేయాలి? మీరందరూ ఎవరికి వాళ్ళు హిందువులు ఇళ్లలో కూర్చుంటే ఈ సమస్య మీ ఇంటికి రాదా అని నేను అడుగుతున్నా. మహిళలందరూ కూడా ఒక ఝాన్సీ లక్ష్మిలాగా, ఒక రుద్రమ దేవిలాగా బయలుదేరితేనే సమాజం, మన సమాజం, మన హిందూ సమాజం బాగుపడుతుందని నేను చెప్తున్నా. ఎవరికి వాళ్ళు ఇంట్లో కూర్చోవడం మంచిది కాదు. హిందువులు ఇంతమంది హిందువులు ఈ జిల్లాలో ఈ ఊర్లో ఉంటే ఇంత తక్కువ హిందువులు ఇక్కడ వచ్చి పోరాటం చేస్తున్నారంటేనే వీళ్ళంతా ఏమనాలి? వీళ్ళని లౌకికవాదులు అనాలా, లేకపోతే వాళ్ళకి వాళ్ళు మాకెందుకులే అని సరిపెట్టుకుంటూ ఎవరికి వాళ్ళు మా దాకా వస్తే చూద్దాం అనుకుంటున్నారు. ఇది ఇది సరైన విషయం కాదు. కాబట్టి ప్రతి ఒక్కరూ పోరాట పటిమతో ఈ రోజు నుంచి మీ ప్రతి ఆడపిల్లకి అనేక కళలతో పాటు యుద్ధ కళలను కూడా నేర్పించాలని నేను మహిళా మోర్చా అందరం కూడా కోరుకుంటున్నాం.